Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించేదను. ఆదికాండం పదిహేడో అధ్యాయం రెండవ వచనం. దేవుని మాటలు చూసారా ప్రియులారా, ఎంత బాగుంటాయో. అభివృద్ధి చెందించనట్లేదు, అత్యధికంగా. హల్లెలూయా. దేవుడు మనల్ని అత్యధికంగా అభివృద్ధి పొందిస్తాడంట. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్నటువంటి నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, దేవుని యొక్క అభివృద్ధిని మనం అనుభవించాలి. కాబట్టి మనం అభివృద్ధి చెందటం కాదు, అత్యధికంగా అభివృద్ధి చెందాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. మరి ఇష్టపడుతున్నారా? స్వీకరిస్తారా? ఆ దిశలో ప్రయాణిస్తారా? పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించి బలపరచును గాక. స్తోత్రం దేవా, ఈరోజు మమ్మల్ని అత్యధికంగా అభివృద్ధి పొందిస్తానన్నావు. మరి వాగ్దానమైన వారందరూ కూడా అత్యధికంగా అభివృద్ధి చెందాలి, ఆత్మలో వర్ధిల్లాలి, అన్ని విషయాల్లో నీకు మహిమార్థంగా జీవించాలి. ఈ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమెన్.